గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాలలో అయితే విపరీతమైన ఎండ వేడి పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. పగటిపూట ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలు సెంటీగ్రేడ్ పైన రావడంతో తెలుగు రాష్ట్రాలలో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎండ వేడి నుంచి తట్టుకునేందుకు చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ పలు రకాల శీతల పానీయాలను అయితే అంది అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు ఇంట్లోనే ఉంటూ టేస్టీ శీతల పానీయాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అయితే మజ్జిగను తీసుకునేందుకు కొందరు చిన్నపిల్లలు అయితే ఆసక్తి చూపని పరిస్థితి అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇంట్లో తయారు చేసుకునే మజ్జిగను ఇంకా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, అయితే ఇంట్లో తయారు చేసుకునే మజ్జిగను ఇంకాస్త రుచిగా ఎలా తయారు చేసుకోవాలి, చిన్నపిల్లలు కాస్త ఇంట్రెస్ట్గా తాగేందుకు దాన్ని ఇంకాస్త ఇంకా ఎలా చేయాలనేది ప్రస్తుతం అయితే తెలుసుకుందాం. ముందుగా మజ్జిగ తయారు చేయాలంటే ఫస్ట్ మనకి ఒక చిక్కటి పెరుగు ప్యాకెట్, మార్కెట్లో అందుబాటులో ఉన్న ఏ కంపెనీకి సంబంధించిన పెరుగు ప్యాకెట్ అయినా సరే ఒక పెరుగు ప్యాకెట్, తర్వాత మజ్జిగలో కలపడానికి ఒలిచిపెట్టినటువంటి దానిమ్మ గింజలు, తర్వాత సరిపడే షుగర్ అంటే పంచదార ఒక కప్పు, తర్వాత యాపిల్ ముక్కలు, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి అంటే రుచికి అంటే తినడానికి చిన్నపిల్లలు సైతం సులువుగా తినేందుకు వీలుగా ఉండే విధంగా అందులో కలపవలసినటువంటి ఫ్రూట్స్ అన్నమాట. ముఖ్యంగా ఎక్కువ మంది ద్రాక్షను కూడా వాడుతుంటారు, ద్రాక్షను కూడా మజ్జిగలో కలుపుకోవచ్చు. అదే తర్వాత చెర్రీస్ మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి, తర్వాత బనానా. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం అసలు టేస్టీ మజ్జిగ ఎలా తయారు చేయాలి ఏంటనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మజ్జిగ తయారు చేసుకునేందుకు చిక్కటి పెరుగునైతే మనం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. చూద్దాం. పెరుగు తీసుకున్న తర్వాత పెరుగులో పంచదారని కలుపుతున్నాం. రుచికి సరిపడా పంచదారని కూడా కలపాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత అందులో పంచదారని వేసుకొని మనం దాన్ని బాగా అంటే పల్చగా వచ్చేంత వరకు దాన్ని కలయబెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. తర్వాత మజ్జిగ చేసేందుకు పెరుగులో సరిపడా వాటర్ కలిపి, యాక్చువల్గా మజ్జిగ ఎంత పలచగా ఉంటే అంత మంచిది. పెరుగుని ఎక్కువ చిక్కగా తింటే కాస్త వాతము అవి ఇవి చేసే అవకాశం ఉంది. అందుకే మజ్జిగని పల్చటి మజ్జిగను చేయాలని ఒకవైపు ఆరు ఆయుర్వేదిక వైద్యులు, తర్వాత ఆయుర్వేదిక నిపుణులు సైతం చెప్తుంటారు. మన పెద్దవాళ్ళు కూడా మజ్జిగ చాలా పలచగా ఉంటేనే త్వరగా బాగుంటుందన్న నానుడైతే ఉంది. అందులో అందులో భాగంగానే మనం పల్చటి మజ్జిగనైతే చేసుకుంటున్నాం.
దానిమ్మ గింజలను కలుపుతున్నాం. ఒక దానిమ్మకాయని ఒలిచి ఆ గింజలను అయితే తీసి ముందుగానే పెట్టుకున్న ఈ దానిమ్మ గింజలను అయితే వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎండాకాలం సాధారణంగా ద్రాక్ష తినేందుకు పిల్లలు ఎక్కువ ఆసక్తి కనపరుస్తుంటారు. ఈ నేపథ్యంలో ద్రాక్షని నీట్గా కట్ చేసి కాస్త చూసేందుకు తినేందుకు కూడా వీలుగా ఉండేటట్లు మనం ముందుగానే ద్రాక్షని కట్ చేసి పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ యాపిల్ని కూడా మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ బనానా కూడా మనం ఈ మజ్జిగలో కలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇట్లా ఈ చెర్రీస్ కూడా మనం మజ్జిగలో కలుపుకోవచ్చు. యాపిల్, దానిమ్మ, అరటిపండు, ద్రాక్ష ఇటువంటి కలిపి దీన్ని ఫస్ట్ అయితే కాసేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుదాం. ఇది బాగా కూల్ అయిన తర్వాత ఈ ఫ్రూట్స్ అన్ని మజ్జిగలో కలిసిపోయిన తర్వాత ఇది ఇంకా ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక గంట సేపు ఇది కూల్ అయిన తర్వాత చిన్నపిల్లలకి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా చాలా ఇంట్రెస్ట్గా తాగే అవకాశం అయితే ఉంటుంది. మజ్జిగను కానీ పెరుగును కానీ ఇలా తయారు చేసుకొని చిన్నపిల్లలకి పట్టించవచ్చు. ముఖ్యంగా ఎండ వేడైతే ఉధృతంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో అయితే యాభై డిగ్రీల వరకు ఎండ వేడి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రెడ్ అలర్ట్ను ప్రకటించాయి. దయచేసి ఇంట్లో ఉండండి, ఎండకు తిరగకండి, ఆరోగ్యంగా ఉండండి. Kranthi Kumar Dasari, local eighteen, Bhadradri Kothagudem.